నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి కృతజ్ఞత సభలో సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారి కామెంట్స్. నా తుది శ్వాస వరకు పనిచేసిన మీ రుణం తీర్చుకోలేనిది. చింతా ప్రభాకర్ ఎవరికి వారు ఎమ్మెల్యే అభ్యర్థులమని పనిచేశారు కాబట్టి గెలుపు సాధ్యమైంది. కేసీఆర్ ఒక నమ్మకంతో అభ్యర్థిగా ప్రకటించడంతో వీరందరూ పనిచేసిన తీరు నేను నోటి మాటలతో ఏ రకంగా చెప్పాలో తెలియడం లేదు. శిరస్సు వంచి నమస్కారాలు హరీష్ రావు, లేకుంటే చింతా ప్రభాకర్ అనేవాడు లేడు అని అన్నాడు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటూ మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా.
గత 9 రోజుల క్రితమే ఎమ్మెల్యేగా అవతారం ఎత్తిన మిత్రులు చింతా ప్రభాకర్ గారు ఇక్కడే ఉండి టిఆర్ఎస్ పార్టీ తరఫున వచ్చి దీక్షతో పనిచేసినటువంటి సంగారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మిత్రులు శ్రీ ఎర్రుల శ్రీనివాస్ గారు, అందరూ విశేష కృషి చేసిన మిత్రులు పట్నం మాణిక్యం గారు, కౌన్సిలర్లు, సర్పంచులు, జడ్పీటీసీ, ఎంపీ.
కేసీఆర్ చచ్చుడు తెలంగాణ. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష పూనుకోకపోతే తెలంగాణ వచ్చేదా? ఆనాడు ఒక మాట అన్నాడు కేసీఆర్, అయితే నా శవయాత్ర లేదంటే తెలంగాణ జైత్రయాత్ర అని బయలుదేరింది ఇంట్లో నుంచి. అనుకున్నట్టే ఆ రోజు కేసీఆర్ 11 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే కదా తెలంగాణ వచ్చింది. అందువల్ల మనము తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణను సాధించినటువంటి పార్టీ, అటువంటి నాయకుడి నాయకత్వంలో మనం పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ మనం అధికారంలో వచ్చినాడు కూడా మనం ఎక్కడ కూడా జులుం ప్రదర్శించలేదు కదా. అధికారంలో తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కంలో తెలంగాణ ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచి దేశంలోని శాతం వృద్ధి రేటుతో దేశంలోనే నంబర్ 1గా నిలిపినటువంటి పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో, కౌన్సిలర్ ఎన్నికల్లో కూడా నేను మీకు అండగా నిలబడతా అని చెప్పిన తప్పకుండా మీకోసం కూడా నిలబడుతుంది పార్టీ అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. చాలా సంతోషం. మన జిల్లాలో
మనం పనిచేద్దాం. ఎక్కడ ఎవళ్ళు అధైర్యపడద్దు. అధికారం వస్తుంది అనుకున్న అధికారం రాలేకపోయినా ఏ ఒక్కరూ ఎప్పుడు బాధపడకూడదు. మనకి ఏ తీర్పు అయితే ఇచ్చిండ్రో ప్రజల పక్షాన ఉండి కోసం ఈ ప్రభుత్వం మీద పోరాటం చేద్దాం. ఇప్పటికే రెండు విషయాల్లో వాళ్ళు మాట తప్పిండ్రు. అధికారంలోకి రాగానే మొదటి క్యాబినెట్ సమావేశంలో మెగా డిఎస్సి పెట్టి అందరికీ న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అది మాట తప్పిండ్రు. రెండో విషయం ఇందాక దేవి ప్రసాద్ అన్న అందరు కూడా చెప్పిండ్రు, రైతు బంధు డిసెంబర్ మాసంలో, నవంబర్ మాసంలో మన ప్రభుత్వం వాళ్ళు వేస్తూ ఉంటే ఆ టైంలో ఎలక్షన్ కమిషన్కు వాళ్ళు ఫిర్యాదు చేసి, నా కోసం మీరు పనిచేసిన పనితీరు నేను ఎన్ని జన్మలెత్తినా నేను మర్చిపోలేనటువంటిది. మరోసారి మీకందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మనం ఒక కుటుంబంగా ఉండి పోరాటం చేయక తప్పదు. ప్రజలు మనకు ఆశీర్వదిస్తారు. మనం ఏం తొందరపడాల్సిన పని లేదు. వాళ్ళు చేస్తున్న.